లేడీస్కైనా బాయ్స్కైనా ఎముకలు బలంగా ఉండాలన్నా, దృఢంగా ఉండాలన్నా, మనకి అందాల్సిన పోషకాలు అందాలన్నా ఇలాంటి లడ్డు అనేది ఈ సీజన్లో ఎప్పుడు తినకపోయినా సరే ఈ సీజన్లో మాత్రం ఖచ్చితంగా తినండి. ఈ వర్షాకాలం, ఈ చలికాలంలో మాత్రం.
అండి నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చేసి రాగి పిండితోని అలాగే నువ్వులు, బుడ్డలు వీటితోని ఒక మంచి హెల్దైన లడ్డు తయారు చేసేసుకుందాం. ఈ లడ్డు తినడం వల్ల ఎముకలకు బలంగా కానీ, మనకు పోషకాహారాలు కానీ, ఏ సీజన్లో తినాల్సినవి ఆ సీజన్లో తినాలి అంటుంటారు కదా. ఈ సీజన్లో వచ్చేసి వానలు, చలికాలం కాబట్టి కొంచెం వేడి శాతం పెరగడానికి నువ్వులు తినమని అంటుంటారు. ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క పండు వస్తుంటుంది. అలాగే మనకి ఈ సీజన్లో వర్షాలు, అలాగే అప్పుడప్పుడు చలి, అప్పుడప్పుడు ఎండ ఇలా పెడుతుంటాయి కాబట్టి ఇప్పటి నుంచి వానాకాలం స్టార్ట్ అవుతుంది, అలాగే చలికాలం కూడా స్టార్ట్ అవుతుంది కాబట్టి అందుకనేసి ఎక్కువ శాతం ఈ నెలలో నువ్వుల పిండి అనేది ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ ఇలా జరుగుతుంటుంది.
ఇప్పుడు వచ్చే ఫెస్టివల్ నాగుల చవితి అంటారు. ఈ పండక్కి స్పెషల్గా అంటే మాత్రం ఇలా ఖచ్చితంగా ప్రతి ఒక్కరింట్లో చేస్తారండి ఈ ఫెస్టివల్కు మాత్రము. ఇక్కడ వచ్చేసి నేను చూపిస్తున్నా కదా, అన్నీ ఒక కప్పు కొలతతో తీసుకున్నాను. ఇక్కడ ప్యాన్ పెట్టేసి స్టవ్ వెలిగించేసుకొని అలాగే వీటిని ఒక 2 నిమిషాల పాటు ఎక్కువ హై మంట పెట్టకుండా మీడియం మంట మీదనే పల్లీలు అనేది మాడకుండగా ఇలా దోరగా వేంపేసుకోవాలి. ఇప్పుడు ఇవి వేగిన తర్వాతకి స్టవ్ బంద్ చేస్తామనంగా నువ్వులు వేసేసుకోవాలి. నువ్వులు పల్లీలతో పాటు వేసామంటే మాడిపోతాయి, చిన్నగా ఉంటాయి కాబట్టి తొందరగా మాడిపోతాయి. అందుకనేసి నేను ఇక్కడ స్టవ్ బంద్ చేస్తామనంగా వేస్తాను. ఒక్క నిమిషం వేంపితే చాలండి, నువ్వులు ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. స్టవ్ బంద్ చేసి ఒక ప్లేట్లోకి వేసేసుకోవచ్చు. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఇక్కడ చూపిస్తున్న విధంగా 2 స్పూన్లంతా నెయ్యి వేస్తున్నాను నేను. ఇక్కడ రాగి పిండి వేస్తున్నాను నేను. ఇది రాగి పిండి అనేది మనం పండక్కి ఫెస్టివల్కి వెయ్యరు, తినడానికి మాత్రం ఇలా చేసుకోవచ్చు, తినొచ్చు. ఇక్కడ ఒక కప్పు రాగి పిండిని వేసేసుకొని వీటిని నెయ్యిలో మీడియం మంట మీద ఒక్క 2 నిమిషాల పాటు మీడియం మంట మీదనే మాడకుండగా వేంపేసుకోవడం వల్ల పచ్చి వాసన అనేది పోతుంది. ఇందులో నెయ్యి ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుంది ఇలా నెయ్యిలో వేయించడం వల్ల. ఇప్పుడు వేయించి పెట్టేసుకున్న నువ్వులని అలాగే పల్లీలని మిక్సీ జార్లోకి వేసుకొని పలుకులు పలుకులుగా మిక్సీ పట్టేసుకోవాలి. ఎక్కువ మెత్తగా అవసరం లేదు, ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. నువ్వులు అక్కడక్కడ ఉంటాయి, ఏం పర్వాలేదండి. సగం గ్లాసు, చిన్న గ్లాసు సగం గ్లాసు వాటర్ పోసేసుకొని ఇక్కడ స్వీట్ కోసం నేను బెల్లం తీసుకుంటున్నాను. బెల్లం అనేది కూడా మనకి ఎక్కడన్నా జలుబు చేసినా, లోపల ఏదైనా డస్ట్ ఉన్నా క్లీన్ చేస్తుంది. బెల్లం అనేది ఖచ్చితంగా వేసేసుకోవాలి. ఈ నువ్వులకి కాంబినేషన్ బెల్లమే. ఇక్కడ వచ్చేసి బెల్లం అంతా కరిగిపోయిన తర్వాతకి జస్ట్ మనకి తీగ పాకం వస్తే చాలండి. గట్టం పాకం అలాంటి పాకాలు ఏం అవసరం లేదు. జస్ట్ బెల్లం కరిగి ఇలా తీగ పాకం వచ్చిందంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని ఇది కొంచెం సగం శాతం చల్లగైన తర్వాతకి ఇలాగే ఉంటుంది. ఇప్పుడు మిక్సీ పట్టేసుకున్న పొడిని అలాగే వేయించి పెట్టేసుకున్న రాగి పిండిని కూడా ఇందులో వేసేసుకొని ఒక స్పూన్ అంతా ఇలాచి పౌడర్, ఫ్లేవర్ కోసం ఇలాచి పౌడర్ కూడా ఇందులో వేసేసుకొని అంత బాగా కలిసేలా ఒకసారి వీటిని కలిపేసుకోవాలి. మొత్తం అంతా కలిసేలా, ఎక్కడే కానీ ఉండలు లేకుండా అంతా కలిసేలా కలిపేసుకోవాలి. మనకిది ఒక 5 నిమిషాల కల్లా గోరువెచ్చగా అవుతుంది. గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే వీటిని ఉండలుగా కానీ లేదా మనకి ఇష్టం వచ్చిన సైజులో లడ్డూల మాదిరిగా చేసేసుకోవచ్చు. ఇక్కడ 5 నిమిషాల కల్లా కొంచెం గోరువెచ్చగా అయింది కాబట్టి నేను వేరే బౌల్లోకి వేసేసుకొని, వేరే బౌల్లోకి వేసుకోవడం వల్ల కొంచెం మెత్తగా ఉంటుంది. ఆ వేడి వేడి మీద అలాగే పెట్టేసినామంటే కొంచెం గట్టిగా అవుతుంది. కొంచెం గోరువెచ్చగా కాకముందుకే ఇందులోకి వేసేసుకున్నామంటే కొంచెం చల్లగా అయిపోయేసరికల్లా మనకు ఉంటకు వచ్చేస్తుంది. చేతులకు ఖచ్చితంగా నెయ్యి అనుకొని ఇలా ఉంట కట్టేసినామంటే ఎప్పుడు నాగుల చవితి పండక్కి ఇలా ఉత్త నువ్వులు, అలాగే కొబ్బెర, బల్లారి కొబ్బెర, అలాగే బెల్లము ఈ మూడిటి వేసి మిక్సీ పట్టి లడ్డూలాగా చుట్టి నైవేద్యంగా పుట్టకి తీసుకెళ్తాము ఈ ప్రసాదాన్ని. దీన్ని అనేది కొత్తగా వెరైటీగా ఇంకా పిల్లలు ఇంకా ఇష్టంగా తినేలా ఇలా రాగి పిండితో కూడా ట్రై చేసామంటే ఎంతో హెల్తీగా ఉంటుంది. ఇలా చూపిస్తున్న విధంగా నేనైతే లడ్డు మాదిరిగా చుట్టేసాను. ఇందులో రాగి పిండి వేయడం వల్ల కూడా ఇంకా బెనిఫిట్గా ఉంటుంది. పిల్లలు మాత్రం ఎంతో ఇష్టంగా తినేస్తారు. మనం ఏదైనా రాగి సంకటి పెడితే తినరు. ఇలా ఒక స్పూన్ కానీ 2 స్పూన్లు కానీ ఇలా ట్రై చేసి వేసామంటే రాగి పిండి వేసినట్టు అస్సలు కనపడడం కానీ టేస్ట్లో కానీ అసలు ఏమాత్రం ఉండదు. అంత నువ్వుల టేస్టు అలాగే పల్లీల టేస్టు తింటుంటే చాలా చాలా హెల్తీగా చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. అంత టేస్టీగా అంత బాగుంటాయి ఈ లడ్డూలు అనేది. మనం ఇంకా నెయ్యితో చుడుతున్నాం కాబట్టి ఫ్లేవర్ మాత్రం చాలా బాగుంటుంది. నెయ్యితో చుట్టడం వల్ల పిల్లలైనా పెద్దలైనా ఎంతో ఇష్టంగా తినేస్తారు ఈ లడ్డూని మాత్రం. టేస్ట్ మాత్రం అస్సలు చాలా చాలా బాగుంది, అంత టేస్టీగా ఉంది లడ్డు మాత్రము. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకి, అంతవరకు సెలవు.